హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు మనం రవ్వ కేసరి అనేది చేయబోతున్నాము. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి అనేది మనం వేసుకోవాలి. ఇది కరిగించినాక కాజు అనేది మనం దీంట్లో వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే చాలు. ఈ కాజు అనేది లైట్గా ఇక్కడైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనమైతే దీన్ని అయితే తీసేసుకోవాలి. ఈ కాజు అనేది సైడ్ అనేది పెట్టుకోవాలి మనం. చూసారు, ఇక్కడ లైట్గా అనేది ఫ్రై అయిపోయింది, చాలు. మనం ఆ నెయ్యిలోనే ఒక కప్పు సేమియా అనేది మనం తీసుకోవాలి. దాన్ని కూడా మనం వేయించుకోవాలన్నమాట. 2 నిమిషాలు వేయించుకుంటే చాలు. ఇక్కడ చూసారా, లైట్గా అనేది వేగిపోయింది సేమియా అనేది. ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి అన్నమాట. ఇక్కడైతే పూర్తిగా అనేది ఫ్రై అయిపోయింది మన సేమియా అనేది. మనం దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అనేది మనం వేసుకోవాలి. ఈ సేమియా అనేది మనం ఉడికియాలన్నమాట దీన్ని. ఇక్కడ చూసారా, సేమియా అనేది ఉడికిపోయింది. దాంట్లోనే మనం ఇందాక ఒక కప్ సేమియా అనేది తీసుకున్నాం కదా,
ఆ కప్ తోటే మనం షుగర్ అనేది మనం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు షుగర్ అనేది మనం వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ షుగర్ అయితే మేము వేసుకున్నాము. ఇవన్నీ మిక్స్ చేయాలి, బాగా కరిగిపోవాలి షుగర్ అనేది. సేమియా అనేది మొత్తం మెత్తగా ఉడికిపోవాలన్నమాట. కొద్దిగా మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అనేది మేము యాడ్ చేసుకున్నాము. మీ ఇంట్లో ఫుడ్ కలర్ లేకపోయినా స్కిప్ అయినా చేయవచ్చు ఈ ఫుడ్ కలర్ అనేది. మనం ఇప్పుడు దీంట్లో అనేది కాజు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఈ కాజు యాడ్ చేశాక ఒక 2 మినిట్స్ అయినా మనం మూత పెట్టుకోవాలి, దగ్గరకు వస్తుంది అనమాట మొత్తం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.